Hi friends, welcome to our channel అండి. ఈరోజు అయితే నేను Sukanya readymades కి అయితే వచ్చానండి. లాస్ట్ టైం నేను ఒక వీడియో కూడా పోస్ట్ చేస్తాను కదా రీసెంట్గానే, మళ్ళీ ఇంకొక కలెక్షన్తో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. వీళ్ళ దగ్గర కిడ్స్ వేర్ కానీ పెద్దవాళ్ళే కానీ అన్నీ ఉన్నాయండి. చూడండి, ఇట్లాగ బండిల్ ఆఫ్ స్టాక్స్ అయితే రెడీగా ఉంటుందండి. 0 సైజ్ నుండి 13 12 ఇయర్స్ సార్, 12 ఇయర్స్ వరకు అయితే కిడ్స్ వేరు, చిన్నపిల్లలవి, అమ్మాయిలవి, అబ్బాయిలవి అందరి ఉంటాయండి. మన రెగ్యులర్ వేరే వేసుకునే టాప్స్ కూడా ఉంటాయి. అందులో మనకి ఇప్పుడు కొన్ని మోడల్స్ అయితే చూపిస్తారని రండి చూద్దాం. ఓకే,
జస్ట్ ఇది 1 ఇయర్ ప్యాకేజ్ చూపిస్తున్నామ్మా. 1 ఇయర్కి వస్తుంది జస్ట్ 200లో.
చాలా బాగుందండి అసలు, చాలా చాలా క్యూటీగా ఉన్నాయి.
చాలా బాగుంటుంది. ఇలా కలర్స్ ఉంటాయి,
మనకైతే రఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయండి.
ఇలా కలర్స్ వస్తాయి.
కలర్ అయితే స్కై బ్లూ కలర్ కాంబినేషన్ కూడా చక్కగా మనకి ఇలాగ బెల్ట్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. నెక్ కూడా చాలా బాగుంది, చక్కగా చిన్న స్టార్ టైప్ లో అయితే ఇచ్చారు. మనకి కింద కూడా చక్కగా రఫుల్ వచ్చిందండి. కేవలం 200.
200. ఇది జార్జెట్ క్లాత్ వస్తుందమ్మా. క్లాత్ కూడా బాగుంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది.
చాలా బాగుందండి అసలు.
కలర్స్ కూడా మంచి కలర్స్ వస్తాయి. 4 కలర్స్ వస్తాయి.
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. Main colours pink, sky blue, orange అండి. ఇది వచ్చేసి మనకి light Mustard yellow చాలా బాగుందండి.
mustard yellow.
మన చిన్న పిల్లలకి చక్కగా ఇలాంటివి ఒక్క 200 రూపీస్లో ఎక్కడ ఇస్తున్నారండి మనకి బయట? ఇవి దాదాపు చిన్న పిల్లలవి చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయి. కేవలం 200 రూపాయలకేనండి. చాలా బాగుందండి ఫ్రాక్ అయితే. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అన్నీ వచ్చేసి మీకు మెయిన్ కలర్స్ అనమాట.
ఇంకొక ప్యాటర్న్ చూద్దామమ్మా. ఇంకొక ప్యాటర్న్ కూడా బాగుంటుంది,
అందులోనే ఇంకొక ప్యాటర్న్ చిన్న పిల్లలకి చాలా బాగుంటాయండి ఇలాంటివి. చాలా సింపుల్గా చాలా బాగుంది.
సింపుల్గా ఉంటుంది,
ఇంకా ఇంకా వెరైటీగా ఉందండి.
క్లాత్ బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది పిల్లల కోసం.
ఇది వచ్చేసి మనకి చూడండి,
జస్ట్ 200.
జస్ట్ 200 రూపాయలకేనంటండి. ఒకసారి మీరు ఇది చూడండి, చక్కగా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చారండి. హ్యాండ్స్ కూడా లేకుండా చిన్నపిల్లలకంటే ఇలా చాలా బాగుంటాయండి. లుక్ అయితే మొత్తం చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మన పిల్లలకి గుచ్చుకోకుండా వాళ్ళకి కంఫర్ట్గా ఉండడానికి అనమాట.
ఇది ఒకటి 200.
చూసారా, ఒక్కొక్క ఫ్రాక్ అయితే ఒక్కొక్క స్టైల్లో ఉందండి. కేవలం 200 రూపాయలకే మనకి ఎంత నీట్గా ఉన్నాయో చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా బాగుంటాయండి వీళ్ళ దగ్గర. చాలా రీజనబుల్ ప్రైజెస్ మెయింటైన్ చేస్తారు. బయటలాగా మనకి ఎక్కువ కాస్ట్ పెట్టి అట్లా బార్గెన్స్ ఏమి ఉండవండి. రీజనబుల్ ప్రైజే ఉంటుంది కాబట్టి చక్కగా తీసుకోవచ్చు. మన బడ్జెట్లో మనకి ఇంత తక్కువలో వస్తుంది కాబట్టి ఎవరు ఇబ్బంది పడకుండా ఉండాలి కాబట్టి చాలా రీజనబుల్ ప్రైజే మెయింటైన్ చేస్తున్నారండి. కేవలం 200 రూపాయలు మాత్రమేనండి. చక్కగా మనకి శ్రావణ మాసం కూడా వస్తుంది కాబట్టి ఇలాంటివి మనం చిన్నపిల్లలకి చాలా బాగుంటాయండి. చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి కాబట్టి మనం ఒక ఈజీగా ఒక 5-6 పేర్స్ అయినా తీసుకోవచ్చండి, ఇంత తక్కువ బడ్జెట్ కాబట్టి. ఈ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక టైప్ అండి. అసలు ఇది ఇంకా బాగుందండి.
స్లీవ్లెస్గా వచ్చేసి కింద ప్యాంట్ వస్తుంది,
చక్కగా మనకి చిన్ని ప్లాజో ప్యాంట్ అండి. ప్లాజో కూడా మనకి ఇట్లా చక్కగా ఫిష్ కట్ టైప్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మీకు క్రషింగ్ వస్తుందండి. క్రషింగ్ వచ్చేసి మనకి ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా చక్కగా ఇలాగా చిన్న
రిబ్బన్స్ లాగా ఇచ్చారు. బాగుంటుంది డిఫరెంట్గా.
బాగున్నాయండి, చాలా బాగున్నాయి,
స్లీవ్లెస్ మెటీరియల్ వస్తుంది అండ్ ప్యాంట్ కూడా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది.
చాలా బాగున్నాయండి.
నెక్స్ట్ ఇలా ఇలా
డిఫరెంట్ డిఫరెంట్.
ఇది ఒక క్లాత్ వస్తుంది, బాగుంటుంది. ఇది కూడా ఇలా వచ్చేసి కింద మిడ్డీ వస్తుంది దీనికి.
ఓకే, మనకి మిడ్డీ కూడా కావాలని కూడా చాలా చిన్న మిడ్డీ మీద చక్కగా ఉన్నాయండి. చిన్న పిల్లలకైతే బుట్ట బొమ్మల్లా ఉంటారండి. మనకి శ్రావణ మాసం వస్తుంది కాబట్టి నెక్స్ట్ మనకి చక్కగా ఇవన్నీ చాలా తక్కువ ప్రైస్లో పెట్టేస్తారు కాబట్టి మనం ముందుగానే బుక్ చేసేసుకోవచ్చు అండి. ఎంత వెరైటీగా ఉన్నాయో చూడండి. ప్రతిదీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్లో ఉన్నాయండి. కావాలంటే మీరు చూసుకోవచ్చు. చూడండి, ఏది కూడా సేమ్ అయితే లేదు, ప్రతిదీ డిఫరెంట్గా ఉంది. మీకు డిఫరెంట్ లుక్ అయితే ఇస్తుందండి. సో ఒక్కసారి అయితే మీరు వీడియోని అయితే తప్పకుండా చూడండి. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేశారు అంటే మీకు కొన్ని మోడల్స్ అయితే మిస్ అయిపోయినట్టే.
Hot point, hot point
చక్కగా బాగుందండి. అసలు hot point అంటాడు అసలు. చక్కగా చూడండి, ఇలా ఫ్రంట్ సైడ్ అయితే మనం ఇలా కట్టుకోవడానికి కూడా వచ్చేసాయి. క్లాత్లు అయితే చాలా స్మూత్గా ఉన్నాయండి. పిల్లలకి అసలు సమ్మర్లో వేసినా కానీ గుచ్చుకోవండి ఇవి. అసలు అంత స్మూత్ ఫ్యాబ్రిక్, చాలా రిచ్ ఫీల్ అయితే ఉంటుందండి. అందులోనే నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక స్టైల్ అనమాట.
పింక్ స్టైల్ బాగుంటుంది. ఇది కూడా
ఇవి కూడా చాలా ట్రెండీ ట్రెండీగా ఉన్నాయండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండి. మనకి బయట చిన్న షాప్స్ వాళ్ళు కూడా ఈ ప్రైస్ ఇవ్వరండి. నేను ఛాలెంజెస్ చెప్తున్నాను కదా, అసలు ఎక్కడ కూడా మనకి ఈవెన్గా 500 సేల్ చేస్తారండి మనకి ఇవి. కానీ వీళ్ళ దగ్గర చాలా తక్కువ ప్రైస్ అండి. కేవలం 200 రూపాయలకే ఇంత మంచి ఐటమ్స్ అనమాట. వీళ్ళ దగ్గర చాలా ఐటమ్ అయితే ఉందండి. చూడండి మీరు ఒకసారి కింద అయితే ఒక షాప్ కూడా ఉంది. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం పైకి వచ్చేసామండి. పైన ఉన్నాయి అండ్ అలాగే మనకి చాలా వెరైటీస్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. చాలా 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 బాగున్నాయి. సో ఎవరి వీడియోని స్కిప్ చేయొద్దని నేను మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా చాలా బుట్ట బొమ్మలా ఉన్నాయండి. ఫ్రాక్స్ అన్ని కూడా ఇవి మనకి స్మూత్ నెట్ ఏనండి, గుచ్చుకోవట్లేదు.
జస్ట్
మీకు నెట్ అంటే మళ్ళీ మనకు గుచ్చుకుంటుందేమో అని భయం ఉంటుంది కదా. సో చక్కగా చాలా అంటే చాలా బాగున్నాయండి.
కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటుంది.
వీటన్నిటి చూడ మనకి పఫ్ లాగా చక్కగా ఇలా ఎగిరే పిల్లలకి గుచ్చుకోకుండా మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్ట్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్స్ కూడా మనకి ఇక్కడ వచ్చేసి సేమ్ ఇలాగే ఇచ్చేసారండి.
త్రీ కలర్స్
ఇవన్నీ కూడా మనకి న్యూ ప్యాటర్న్స్ అనమాట. ఇవి బర్త్డేస్కి కానీ పార్టీస్ కానీ ఫంక్షన్స్ కానీ పిల్లలకి కంఫర్ట్గా ఉండాలి, గుచ్చుకోకుండా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే మనం నెట్లో తీసుకున్న సాఫ్ట్ నెట్ అయితే తీసుకోవాలండి. ఇప్పుడు నేను చూపించే అన్ని కూడా మీకు సాఫ్ట్ నెట్ ఏనండి. ఇదైతే చూడండి అసలు చిన్న పిల్లలకి అసలు ఎంత వెరైటీస్గా ఉన్నాయో చక్కగా వీటికి ఇవన్నీ వచ్చేసాయండి.
ఇది వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అదొక కలర్, ఇదొక కలర్.
ఓకే, బ్యాక్ స్టైల్ అయితే వచ్చేసిందండి. దానిలోనే ఇంకొక కలర్ అనమాట. వీటన్నిటికి కూడా మీకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలాగ బటన్ అయితే వచ్చింది. హ్యాండ్స్ కూడా మనకి ఎలాస్టిక్ అయితే వచ్చింది. నెక్స్ట్ స్టైల్ అయితే చూడండి, మెరూన్ అండ్ వైట్ కాంబినేషన్ లో కూడా ఇది కూడా మీకు చాలా డిఫరెంట్ లుక్ అయితే ఇస్తున్నాయి అండి. ప్రతిదీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ అండి. కేవలం 200 రూపాయల్లోనే మనకి ఇంత మంచి కలెక్షన్ అనమాట.
చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే మెయింటైన్ చేస్తున్నారండి sukanya readymades అయితే. చాలా బాగుంటాయి వీళ్ళ దగ్గర. ఒక్కసారి మన citymarketలో అయితే ఉంటుందండి షాప్ వచ్చేసి మనకి. ఇది వచ్చేసి సెకండ్ వేలో ఉంటుంది అనమాట షాపు. ఇది వచ్చి మీకు మల్టీ కలర్ ఫ్రాక్ అనమాట. చిన్నపిల్లలు స్కూల్స్కి వెళ్ళినా, ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా, లేదంటే మనం ఇట్లాంటి మల్టీ కలర్ కావాలి అనుకున్న వాళ్ళకు కూడా ఇలా మల్టీ కలర్ ఫ్రాక్ అనమాట. ఇది వచ్చేసి మీకు మల్టీ కలర్ అన్ని కలర్స్ అయితే వచ్చేసాయి.
జస్ట్ ఇది ఒక మోడల్ మేడం.
ఇది వచ్చేసి మనకి జార్జెట్ అండి. ఓకే,
మార్బుల్ క్లాత్ వస్తుంది with legging. Marble cloth with legging వస్తుంది. జస్ట్ 350 రూపీస్లో బాగుంటాయి అమ్మ స్టైల్ అంతా.
చాలా స్టైలిష్ లుక్ అయితే వస్తున్నాయండి మీకు.
మీకు 6 ఇయర్స్ వరకు వస్తాయమ్మా ఇవన్నీ.
6 ఇయర్స్ వరకు అయితే ఉంటుందండి. చాలా వెరైటీస్ అంటే వెరైటీస్గా ఉన్నాయి. అసలు ఫ్యాబ్రిక్లో అయితే మీకు ప్రతిదీ చూస్తే కూడా మీకు ఫ్రిల్ చాలా ఎక్కువ వస్తుంది. అండ్ అలాగే మనకి చాలా పిల్లలకి చాలా కంప్లీట్ స్మూతీ లుక్ అయితే ఇస్తుంది. చాలా స్మూతీ ఫ్యాబ్రిక్స్ తో అయితే వచ్చింది. విత్ లెగ్గిన్ కూడా వస్తుందండి మనకి.
విత్ లెగ్గి లెగ్గితో వస్తుంది.
లెగ్గిన్ కూడా పెద్ద సైజే ఉన్నాయి.
ఇవన్నీ కూడా పిల్లల నుంచి 3 ఇయర్స్ నుంచి 5-6 ఇయర్స్ వరకు వస్తాయి.
ఓకే, 3 ఇయర్స్ నుంచి 5 to 6 years వరకు అయితే ఉంటుందండి. వీటి ప్రైస్ ఎంత పడుతుంది?
350.
350 రూపాయలేనంటండి. మనకి బెల్ట్ కూడా వచ్చేసింది.
డిఫరెంట్ డిఫరెంట్ లుక్ ఉంటుంది,
ప్రతి దానికి మనకి లెగ్గింగ్ ప్రొవైడ్ అయితే ఉందండి.
లెగ్గి ఉంటుంది.
అందులోనే ఇవన్నీ అన్నమాట.
ఇది 6 ఇయర్స్.
ఓకే, ఇవి 6 ఇయర్స్కి. ఇవి కూడా చాలా బాగున్నాయండి. మనకి పైన వచ్చి వెల్వెట్ క్లాత్ వచ్చింది, మక్మల్ క్లాత్.
మక్మల్ క్లాత్ వస్తుంది,
కింద వచ్చేసి మనకి 2 రఫుల్స్ అయితే వచ్చినాయండి. ఇవి పార్టీ వేర్ కి కానీ, ఫంక్షన్స్ కి కానీ, బర్త్డేస్ కానీ చాలా బాగుంటాయండి.
చాలా బాగుంటుంది. విత్ లెగ్గి
ప్రతి విత్ లెగ్గిన్ ఉంది. ప్రతి దానికి మనకి ఇప్పుడు చూపించే వాటన్నిటికి కూడా మనకి మాక్సిమం లెగ్గిన్ ప్రొవైడ్ అయితే ఉందండి. కేవలం 350 రూపాయలు మాత్రమేనండి మీకు.
బాగుంది, క్లాత్ బాగుంది.
ఓకే, పింక్ కి చాలా బాగుంటుందండి combination. Pink and blue combination అంటే ఆల్వేస్ బ్యూటిఫుల్ కాంబినేషన్. మనకి హెవీ థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి. చూడండి, ప్రతిదానికి మీకు ఇక మనం బయట రఫుల్ చేయించుకుంటేనే చాలా ఎక్కువ తీసుకుంటారండి. ఫ్రిల్ కూడా మీకు చూసినట్టయితే చాలా ఎక్కువ ఫ్రిల్ వచ్చేసిందండి. పార్టీ వేర్కి చాలా బాగుంటాయండి.
ఇది జార్జెట్
అందులో ఇంకొక స్టైల్ జార్జెట్ స్టైల్ అండి. ఇదైతే మాత్రం అసలు కంప్లీట్ అనమాట. ఫంక్షన్ లుక్ అయితే ఒక్క ఫ్రాక్ వేసుకుంటే కూడా సరిపోతుందండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఆ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా మనకి చాలా స్మూత్ గా ఉన్నాయండి. ఎక్కడ పిల్లలకి గుచ్చుకునే ఇబ్బంది లేకుండా ప్రతిదానికి మీకు హెవీ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసిందండి. అందులో ఇంకొక స్టైల్ అండి. ఎల్లో అయితే చాలా కలర్ఫుల్ గా ఉందండి. అసలు చూస్తే మాత్రం తీసుకోకుండా ఉండలేమేమో, అంత బాగుంది.
చాలా బాగుంది.
చాలా చాలా కేవలం 350 రూపాయలకేనంటండి.
జస్ట్ 350లో ఇవన్నీ మీకు.
ఇంకా అసలు మీరు ఎవ్వరు వెయిట్ చేయొద్దండి. అసలు ఫాస్ట్ ఫాస్ట్గా మీ ఫోన్స్ తీసుకొని బుక్ చేసుకుంటారండి. 350 రూపాయలకి ఇంత మంచి ఫ్రాక్స్ వస్తున్నాయి కాబట్టి అసలు ఎవ్వరు వీడియోని మనకి చక్కగా ఇలా బెల్ట్ కూడా ఇచ్చేసారు. మీరు చూసినట్లయితే దగ్గర నుండి చూపిస్తున్నాను, బెల్ట్ ఇచ్చారు. అండ్ క్లాత్ కూడా మనకి డిఫరెంట్ క్లాత్ అనమాట. ఇది వచ్చేసి అందులోనే ఇంకొక స్టైల్ అన్నమాట. ఇది కొంచెం పెద్ద సైజు వస్తుందండి. పెద్ద సైజు ఇది కూడా చాలా బాగున్నాయండి.
పెద్ద సైజ్ వస్తుంది, అయినా అదే కాస్ట్, కాస్ట్ అంతా అదే కాస్ట్.
అన్ని మీకు అన్ని సేమ్ కాస్ట్ ఏనండి. కేవలం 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 350 రూపాయలు మాత్రమేనండి.
ఇలా బండిల్ బండిల్ ఉంటాయి మీకు, బండిల్ బండిల్ ఉంటాయి, కలర్స్ చాలా ఉంటాయి.
అన్ని ఇగో బండిల్ మొత్తం అంతే ఉన్నాయండి. ఇది మనకి వచ్చేసి ఇది కూడా సేమ్ అంతే. ఓకే, మనకి ప్రతిదీ కూడా మనకి డిఫరెంట్ లుక్ ఇస్తుంది. కేవలం 350 రూపాయలకి మాత్రమేనండి. ఇంత మంచి డ్రెస్సెస్ని మీరు కనుక మిస్ అయ్యారు అంటే మాత్రం ఇంకా మనం ఏం చేయలేమండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి.